శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. ఉగాది శుభాకాంక్షలు మకర రాశి వారికి. మకర రాశి వారికి ఈ కొత్త సంవత్సరం ఏ విధంగా ఉంది? విశేషంగా శనీశ్వరుడు ఏళ్ళనాటి శని వదిలేస్తున్నాడు, అదొక యోగం కింద చెప్పుకోవచ్చు. బృహస్పతి అనుగ్రహం మే పదిహేను వరకు ఉంది, అదొక అనుగ్రహం చెప్పుకోవచ్చు. రాహు కుటుంబ స్థానంలోకి వస్తున్నాడు, కేతు అష్టంలోకి వస్తున్నాడు, దానివల్ల కొంచెం చిరాకులు పరాకులు ఉంటాయని చెప్పచ్చు. ఏదైనప్పటికీ ఓవరాల్గా మనం తీసుకున్నప్పుడు మకర రాశి వారికి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది విషయాన్ని మాట్లాడుకుంటే ఆదాయం ఎనిమిది భాగంలో కనబడుతుంటే వ్యయం ఖర్చు పెట్టేది మాత్రం పద్నాలుగు భాగం కనబడుతున్నాయి. ఆదాయం కంటే వ్యయం ఎక్కువ, ఆరు భాగంలో ఎక్కువగానే కనబడుతున్నాయి. అలాగే రాజపూజ్యం నాలుగు భాగంలో కనబడుతుంటే అవమానం అనేది ఐదు భాగాలు కనబడుతున్నాయి. సో ఇక్కడ ఆదాయం అనేది నిత్యం వచ్చే ఆదాయంలో ఎటువంటి పెద్ద చెప్పుకోదగ్గ బలహీనత అయితే మనకు కనిపించట్లేదు. ఎందుకంటే ఆరు భాగం కన్నా ఎక్కువ వస్తుందంటే పుష్కలమైన ఆదాయం చెప్పచ్చు. కానీ ఆదాయాన్ని మించిన ఖర్చు పెడతారు. అంటే చేసే వ్యాపార వ్యవహారం చక్కగా నడుస్తుంది, సాఫీగా నడుస్తుంది, యోగంలోకి వెళ్తారు. శని విక్రమస్థానం ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాన్ని ఇస్తాడు. మే పదిహేను వరకు గురు అనుగ్రహం ఉంది కాబట్టి శుభార్తలు ఉంటాయి, ఇవన్నీ జరుగుతుంటాయి. దీనివల్ల ఆదాయం పెరిగిపోతుంది. శని గురువు వీళ్ళిద్దరు కాంబినేషన్స్ మే ఎండింగ్ వరకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్గానే కనబడతాయి. సో ఇంకా అక్కడ ఉండే ఏముంది, ఇంక ఎనిమిది నెలలే కదా. సో ఈ భాగంతోని మ్యాక్సిమం ఎర్నింగ్స్ అనేది మే ఎండింగ్ కల్లా మీకు బాగా కనబడుతుంది మనకు మకర రాశి వారికి. ఇలా ఉన్నప్పుడు వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు మొత్తం మే జూన్లో పండించిన పంటలన్నింటిలోని మంచి ఆర్థిక బలం పెరిగే అవకాశం బాగా కనబడుతుంది. రైతులకి పోల్ట్రీస్, హ్యాచరీస్ రన్ చేసే వాళ్ళకి వీళ్ళు కూడా మొదటి భాగంలో అద్భుతమైన ఫలితాలు కనబడతాయి. యోగంలోకి తీసుకుని చక్కగాను ప్రతి రూపాయికి రూపాయి లాభంలో కనబడుతుంది. చక్కగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. పెస్టిసైడ్స్ కానీ, అలాగే కెమికల్స్ కానీ, అగ్రికల్చర్ సంబంధించిన ఆర్గానిక్ ఇండస్ట్రీకి సంబంధించిన వస్తువులు అమ్మడం కానీ, రైతుకు సంబంధించి రైతాంగానికి సంబంధించిన ఏ వ్యవహారం కానీ, విత్తనాలు అమ్మడాలు కొనడం కానీ, అలాగే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడం కానీ, రైతుకు సంబంధించిన ఫుడ్ ఏదైతే ఉందో అందులో కూడా అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అంటే మనం రకరకాల పళ్ళన్నీ అలాగే మనకు పచ్చళ్ళని ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు కాబట్టి ఇటువంటి వాటి అన్నింటిలో కూడా లాభాలు అనేది అద్భుతంగా మొదటి హాఫ్లో కనబడే అవకాశం సంపూర్ణంగా ఉంది. విద్యార్థులు విదేశీయానం కోసం చేసే ప్రయత్నాల్లో సఫలీకృతమవుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు నీట్ అనుకోండి, పీజీ అనుకోండి, ఏదనుకోండి, అందులో సక్సెస్ఫుల్ ఉంటుంది. మంచి ఉత్సాహంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మనం ముందుకు వెళ్తే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులు కూడా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది. ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా విదేశాలకు వెళ్ళి అక్కడ సెట్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఈ సంవత్సరం బాగానే కనబడుతుంది. వీసా ప్రాసెసింగ్లో, లాటరీస్లో కూడా లక్ ఫేవరింగ్ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాల్లో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆర్థిక బలం బ్రహ్మాండంగానే ఉంది వీళ్ళకి.
ఖర్చు ఆనందంలో ఖర్చు పెట్టడము, శుభకార్యం కోసం ఖర్చు పెట్టడము, ఈ రకరకాల ఖర్చులో ఖర్చు ఎక్కువ అవుతుంది తెలియకుండా తప్ప నష్టం అని చెప్పడానికి అవకాశం లేదు. ఇక్కడ ఎనిమిది భాగంలో వస్తున్నాయి కాబట్టి లగ్జరీస్ లైఫ్ ఈ సంవత్సరం అంతా వాడుకుంటూ చెప్పచ్చు. అలాగే వ్యాపారము, స్వయం ఉపాధి అంటే ఫ్రీలాన్స్గా యాక్టివిటీస్ చేయడం, ఈవెంట్ మేనేజ్మెంట్స్ చేయడము, అలాగే డిజిటల్ మార్కెటింగ్ చేయడం, యూట్యూబ్లో మార్కెటింగ్ చేయడం, అలాగే క్లౌడ్ కిచెన్ అంటారు అలాంటివన్నీ పెట్టుకోవడం, స్వయం ఉపాధితో ముందుకు ఎదగాలనే భావంతో చేసే ప్రతి వ్యాపారస్తుడు కూడా నూటికి వంద పాళ్ళు లాభదాయకంగానే ఉంటుంది, అందులో ఏం సందేహపడక్కర్లేదు. ప్రభుత్వ ఉద్యోగము, కాంట్రాక్ట్ ఉద్యోగం రెండు రకాల ఉద్యోగాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగంలో మనకు ప్రమోషన్, ఇంక్రిమెంట్స్, గవర్నమెంట్ నుండి వచ్చే లావాదేవీలన్నీ చక్కగా అందుకునేటట్టుగా రిటైర్మెంట్ బెనిఫిట్ అనుకోండి, డిఏ బెనిఫిట్ అనుకోండి, ఏమైనప్పటికీ అన్నీ అనుకూలంగా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగాల్లో కొంతమందికి పెర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఈ సంవత్సరం బాగానే కనబడుతుంది. అలాగే ముందుకెళ్తే రాజకీయం అన్నది ఒక విషయము, రియల్ ఎస్టేట్ అనేది రెండవ భాగం. రాజకీయం అనేది ఒక వ్యాపారం అనే కోణంలోనే మనం చూసుకుంటున్నాం కాబట్టి మకర రాశి వారికి రాజకీయంగా ఒక మంచి ఉన్నత శిఖరం వెళ్ళే అవకాశం కనబడుతుంది. అనుకున్న అన్ని పనులు జరుగుతాయి. రాజ్యాంగంలో వాళ్ళు చేస్తున్న ప్రతి పని అనుగుణంగా చేసే ప్రతి పనిలోని సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ కూడా ప్రతి రూపాయికి రూపాయి లాభదాయకంగా జరిగే అవకాశం కనబడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మకర రాశి వారికి ఆదాయానికి ఎటువంటి డోకా ఈ సంవత్సరం లేనే లేదని చెప్పచ్చు. ఇంకా కోర్టు వివాదాలు అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్స్ అవుతాయి. అలాగే కళాకారులు, సినీ రంగంలో సినిమా హీరోలు వీళ్ళందరికీ కూడా పూర్వాశ్రమంలో కూడా ఇరుక్కుపోయిన డబ్బులన్నీ కూడా బయటపడతాయి, వస్తాయి. ఫలానా ప్రొడ్యూసర్ ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు అంటే అవన్నీ కూడా ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంది. అలా కొత్త అవకాశాలు వస్తాయి, కొత్త సినిమాల అవకాశాలు వస్తాయి. సక్సెస్ అనేది మీతో పాటు ఉంటుంది ఈ సంవత్సరం అంతా అని చెప్పచ్చు మకర రాశి వారికి. పెళ్లి సంబంధాలు మొదటి హాఫ్లో మనకు బాగుంటుంది, శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేసుకుంటారు. అలాగే ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఆరవ స్థానంలో బృహస్పతి వెళ్ళిన తర్వాత కొంత కొలెస్ట్రాల్, థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంది. అది పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి కాదు. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అనుకూలంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. విదేశాలు కూడా ప్రయాణం చేసే అవకాశాలు, లక్ ఫేవరింగ్ జరిగే అవకాశాలు బాగానే కనబడుతూ చెప్పచ్చు. ఇంకా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రేడింగ్ మాత్రం చేసే అవకాశం మాత్రం లేదు. అలాగే ముందుకు వెళ్తున్నప్పుడు కాంట్రాక్ట్ వర్క్స్, అలాగే సివిల్ వర్క్స్, అదే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్స్, వీటిలో పాల్గొనే వాళ్ళందరికీ కూడా ఐదు నుండి పది శాతం లాభమే జరుగుతుంది తప్ప నష్టం జరగదు. వచ్చిన ఆదాయాన్ని ఖర్చు ఏ విధంగా పెట్టాలని దగ్గరికి వచ్చినప్పుడు దానికి తోడుగా విపరీతమైన ఖర్చు కూడా పెడతారు. ఆదాయం మాత్రం నష్టపోయే విధంగా ఈ సంవత్సరం ఏమాత్రం మకర రాశి వారికి లేదని చెప్పచ్చు.
ఓవరాల్గా తీసుకున్నాడు మకర రాశికి శనీశ్వరుడు వదులుతున్నాడు కాబట్టి వెళ్తూ వెళ్తూ మంచి చేస్తాడు కాబట్టి మూడో భాగం వెళ్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా శనీశ్వరుడు మూడో ఇంట్లో ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు మంచి యోగాన్ని ఇస్తాడు కాబట్టి అవయోగం ఇవ్వడు కాబట్టి శని వల్ల లాభమే జరుగుతుంది. ఇది ఒక యోగం మకర రాశి వారికి coming two and half years. అలాగే బృహస్పతి వెళ్ళే ముందు జూన్ వరకు మంచి చేసి వెళ్తాడు కాబట్టి సంవత్సరం వంతున బాగుంటుంది. అంచేత వీడు విశేషంగా అయినా ఏమైనా మంత్రము సాధన చేయాలనుకున్నప్పుడు శివునికి అభిషేకము, నిత్యాభిషేకం చేసుకోవడం, ఆ తీర్థం తీసుకోవడం, దానివల్ల మనసు ప్రశాంతంగా ఉండడం, మెడిటేషన్, యోగా ఇటువంటివి చేసుకోవడం ప్రశాంతంగా ఉంటుంది. ఏడు లక్షలు వెళ్ళిపోతుంది కాబట్టి యోగమే ఇస్తుంది తప్ప అవయోగం ఉంది కాబట్టి డెఫినెట్గా అలా చేసుకుంటూ వెళ్ళండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.